ఈరోజు సైతాను నీతో పోరాడలేక, దేవునితో పోరాడలేక సైతాను ఏం చేస్తున్నాడంటే ఒక ప్లాన్ చేస్తూ ఉన్నాడు. ఒక ప్లాన్ చేసి నీ ప్రార్థనా జీవితాన్ని నీ నుండి దొంగిలిస్తూ ఉన్నాడు. నీ ప్రార్థనా జీవితాన్ని దొంగిలిస్తే ఏం జరుగుతుంది? ప్రార్థన లేకుండా ఏం జరుగుతుంది? దేవునికి దూరం అయితే ఏం జరుగుతుంది? పాపం చేస్తాడు మనిషి. ప్రార్థనా జీవితము లేని మనిషి లోపల పాపము వస్తుంది. హల్లెలూయా చెప్దామా? నేను చెప్తున్నాను, ప్రార్థన చేసేటప్పుడు మన ప్రార్థనలో దేవుడు ఉండాలి. ప్రార్థన చేసేటప్పుడు మన ప్రార్థనలో దేవదూతలు దిగిరావాలి. ప్రార్థన చేసేటప్పుడు దేవునికి అభిషేకం తోడై ఉండాలి. ఒక రోజుకి ఒక రెండున్నర గంటలు ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే వాని జీవితము ఎంతగానో రూపాంతరం అయిపోతూ ఉంటుంది. పాపపు ఆలోచన రాదు, పాపపు కోరికలు రావు, లేకపోతే అబద్ధాలు రావు, బూతులు రావు, మోసాలు రావు, దొంగతనం రాదు. ఏ విధమైన పాపానికి అతని శరీరంలో స్థలం ఉండదు. అదే దానియేలు యొక్క జీవితం. ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి గర్జించే సింహముల మధ్యలో వేయబడ్డప్పుడు గర్జించే సింహమైన సాతాను చూస్తుంది దానియేలుని. దానియేలు లోపల మాంసమే లేదంట, అంటే శరీర ప్రకారమైన ఆ శరీరమే లేదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. సైలెంట్ అయిపోయినాయి సింహాలు. అయితే గమనించండి, ఈరోజు నీ జీవితంలో నుండి ప్రార్థనా శక్తిని సాతాను దొంగిలిస్తూ ఉన్నాడు. సాతాను ప్రార్థనా శక్తిని దొంగిలిస్తూ, ప్రార్థనా తలంపులను దొంగిలిస్తూ, ప్రార్థన ఆత్మను దొంగిలిస్తూ, నీవు గంటల తరబడి ప్రార్థన చేసే వ్యక్తిని గంటలు కాదు కదా, చిన్న చిన్న రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాల ప్రార్థనలోనికి నీ ప్రార్థనా జీవితాన్ని పడవేశాడు. తద్వారా మనం పాపములో పడిపోతూ ఉన్నాం. పాపములో పడిపోతే ఎవరికి శత్రువు? దేవుడే మనకు శత్రువు అయిపోతున్నాడు. ఇప్పుడు అర్థమైందా సైతాన్ ప్లాన్ ఏంటి? నేను నేరుగా వీడిని కొట్టలేను. హల్లెలూయా. వాళ్ళ దేవుణ్ణే వానికి ఏం చేద్దాం? శత్రువుని చేద్దాం. అర్థమైందని నేను చెప్పేది? నేరుగా ఒక విశ్వాసిని నేను తాకలేను, నేరుగా నేను యేసయ్యను కూడా ఏం చేయలేను. అయితే ఏం చేస్తాను? నా యొక్క తంత్రము కుతంత్రము ద్వారా వీరి ప్రార్థనా జీవితాన్ని దొంగిలించి, వీరికి ప్రార్థనా జీవితం లేకుండా చేసి, వీరిని పాపము చేసే వ్యక్తులుగా నేను చేసి, పాపము చేసే వ్యక్తులుగా వీళ్ళని పడదోసి, ఆ పాపము చేసే వ్యక్తులకు యేసయ్యనే శత్రువు. ఆమె ఈ విశ్వాసులకు యేసయ్య శత్రువు అవుతున్నాడు, యేసయ్య వీళ్ళకి విరోధి అవుతున్నాడు. హల్లెలూయా చెప్దామా? ఇప్పుడు పతనం ఎలాగవుతుంది? ఎవరు పతనం చేస్తున్నారు మనల్ని? సాతాను నాశనం చేయట్లా, యేసు ప్రభువే మనకు వ్యతిరేకిగా ఉంటున్నాడు.
అర్థమైందా ప్లాన్? సైతాన్ ప్లాన్, సైతాన్ ప్లాన్ అర్థమైందా?